ఉత్తరకాండ. రావణుడు వరుణలోకం నుంచి బయలుదేరి లంకకు తిరిగి వస్తూ దారిలో కనిపించిన అందగత్తెలైన కన్యలను వేల సంఖ్యలో చెరపట్టి తెచ్చి పుష్పకంలో ఎక్కించుకున్నాడు. వాళ్ళందరూ గొల్లున ఏడుస్తూ రావణుణ్ణి శాపనార్థాలు పెట్టారు. అతనింటికి చేరుతుండగానే అతని చెల్లెలు శూర్పణఖ ఎదురువచ్చి పెద్ద పెట్టున ఏడుస్తూ, ఏం చెప్పేది, నా భర్తను మిగిలిన కాలకేయులతో పాటు చంపి నన్ను విధవను చేసేశావు. బావమరిది అన్న జ్ఞానం కూడా నీకు లేకపోయింది అని నిందించింది. అమ్మాయి, జరిగిన దానికి ఏడ్చి లాభమేమిటి? యుద్ధోన్మాదిగా ఉన్న సమయంలో వీడు నావాడన్న జ్ఞానం కూడా నాకు లేకపోయింది. ఇక ముందు నువ్వు మన ఖరుడి వెంట ఉండు. వాడు నీకే కొరత లేకుండా చూస్తాడు. 14,000 రాక్షసులకు వాణ్ణి నాయకుడిగా చేసి దూషణుణ్ణి కూడా తోడిచ్చి దండకారణ్యాన్ని రక్షించటానికి పంపిస్తున్నాను. వాళ్ళంతా నీకు విధేయులై ఉండి నువ్వు కోరినట్టు చేస్తారు అన్నాడు రావణుడు. ఆ ప్రకారమే శూర్పణఖ ఖరదూషణుల వెంట దండకారణ్యానికి వెళ్ళి అక్కడ సుఖంగా జీవిస్తూ వచ్చింది. తరువాత రావణుడు నికుంభిల వనానికి వెళ్ళి అక్కడ యజ్ఞం చేస్తున్న తన కుమారుణ్ణి మేఘనాథుణ్ణి చూసి కౌగిలించుకొని, ఇక్కడ ఏం చేస్తున్నావు నువ్వు అని అడిగాడు. ఆ ప్రశ్నకు సమాధానం శుక్రాచార్యుడు చెప్పాడు. నీ కొడుకు 7 యజ్ఞాలు తలపెట్టాడు. అగ్నిష్టోమయి, అశ్వమేధము, రాజాసూయము, గోమేధము, వైష్ణవము అన్నవి కాక అత్యంత దుర్లభమైన మహేశ్వర యజ్ఞం చేసి శివుణ్ణి ప్రత్యక్షం చేసుకుని కామగమనం గల రథాన్ని, అంతటా చీకటి ఆవరింపజేయగల మాయను, శక్తివంతమైన ధనుర్బాణాలను వరంగా పొందాడు. ఇప్పుడు చేస్తున్నదే ఆఖరు యజ్ఞం. శుక్రాచార్యుడు చెప్పిన ఈ మాటలతో ఏమాత్రమూ తృప్తిపడక రావణుడు, మీరు చేసిన పని ఏమీ బాగలేదు. మన శత్రువులైన ఇంద్రాదులను అర్చించటానికి ద్రవ్యం నష్టపరిచారు. సంపాదించిన పుణ్యం చాలు అని మేఘనాథుణ్ణి తన వెంట తీసుకుని పోయాడు. అప్పుడు విభీషణుడు రావణుడికొక దుర్వార్త చెప్పాడు. రావణుడికి చెల్లెలి వరస అయిన కుంభీనస అనే పిల్ల రావణుడి ఇంట పెరుగుతున్నది. రావణుడి తల్లికి పెదనాన్న అయిన మాల్యవంతుడి కూతురి కూతురు కుంభీనస.
మధు అనే రాక్షసు వచ్చి ఎవరూ లేని సమయంలో దాన్ని ఎత్తుకుపోయాడు. ఆ సమయంలో రావణుడు దిగ్విజయమై ఉన్నాడు. కుంభకర్ణుడు నిద్రపోతున్నాడు. విభీషణుడు నీటిలో మునిగి తపస్సు చేసుకుంటున్నాడు. తాను ఎందరు కన్యలను అపహరించి తెచ్చినా తన చెల్లెల్ని ఎవరో అపహరించారనేసరికి రావణుడు మండిపడ్డాడు. అతను కుంభకర్ణుణ్ణి నిద్రలేపించి రాక్షస వీరులను, సైనికులను యుద్ధానికి సిద్ధం చేయించి మధువు ఉండే మధుపురం మీదికి వెళ్ళాడు. తన భర్తను చంపడానికి తన అన్న అయిన రావణుడు పెద్ద సేనతో వస్తున్నాడని తెలిసి కుంభీనస ఏడుస్తూ అతనికి ఎదురు వచ్చి, అన్నా, నీ బావమరిదిని చంపి నాకు వైధవ్యం కలిగించకు అని బతిమిలాడింది. రావణుడు కుంభీనస దైన్యానికి కరిగి, నీ భర్తను చంపనులే, అతనెక్కడ ఉన్నాడో చూపించు, నేను దేవతలను జయించడానికి స్వర్గానికి వెళుతున్నాను, అతన్ని కూడా వెంట తీసుకుపోతాను అని చెప్పాడు. కుంభీనస తన భర్త అయిన మధువు వద్దకు వెళ్ళి, మా అన్న నిన్ను దేవతలతో యుద్ధం చేయడానికి పిలుస్తున్నాడు, వెళ్ళు, అలాంటి వాడి స్నేహం మనకు చాలా మంచిది అని చెప్పింది. మధు రావణుడి వద్దకు వచ్చి అతన్ని అర్ఘపాద్యాలతో సత్కరించి ఎన్నో మర్యాదలు చేశాడు. రావణుడొక్క రాత్రి తన భావమరిది ఆతిథ్యం స్వీకరించి మర్నాడు బయలుదేరి వైశ్రవణుడుండే కైలాసం వద్దకు చేరుకున్నాడు. అప్పటికే సాయంకాలం కావటం చేత రావణుడి సేన అక్కడే విడిది చేసింది. ఆ రాత్రి చంద్రుడు చక్కటి వెన్నెల కాస్తున్నాడు. చల్లని మందమారుతం వీస్తున్నది. చెట్ల మధ్య కిన్నరులు బృందగానాలు చేస్తున్నారు. కుబేరుడి మందిరంలో అప్సరసలు పాడే పాటలు వినవస్తున్నాయి. అంతటా పూలు వాసనలు వెదజల్లుతున్నాయి. కొండ మీద కూర్చుని వెన్నెలలో చుట్టూ ఉండే దృశ్యాలు చూస్తున్న రావణుడికి విరహబాధ పుట్టుకొచ్చింది. ఆ సమయంలో అప్సరసలందరిలోకి మిన్న అయిన రంభ నిద్రలో మునిగి ఉన్న రావణుడి సేనల మధ్యగా నడుచుకుంటూ అటుగా వచ్చింది. ఆమె దివ్యాభరణాలు ధరించి దివ్య పుష్పమాలలు వేసుకుని తలలో మందారాలు పెట్టుకొని నల్లని ముసుగు వేసుకుని రెండో లక్ష్మీదేవిలాగా రావటం చూసి రావణుడు కూర్చున్న చోట నుంచి లేచి వచ్చి ఆమె చెయ్యి పట్టుకుని, ఇప్పుడు నువ్వు ఎవరి దగ్గరకు పోతున్నావు? ఎవరా అదృష్టశాలి? నేను తక్కువవాణ్ణి కాను. మూడు లోకాలలోనూ నన్ను మించినవాడు లేడు. నిన్ను చేతులు మోడ్చి వేడుకుంటున్నాను, నా కోరిక తీర్చి వెళ్ళు అన్నాడు.
రంభ అతని మాటలు విని వణికిపోతూ, మీరు నాతో ఇలా మాట్లాడకూడదు. నాకు ఇతరులు బాధ కలిగిస్తే రక్షించవలసిన వారు. నేను మీకు కోడలు వరుసదాన్ని. మీ అన్న కొడుకు నలకూబరుడు నా కోసం వేచి ఉన్నాడు. నేనతన్ని తప్ప మరెవరినీ ప్రేమించలేను అని వేడుకున్నది. మీ అప్సరసులకు మొగుడు వావి వరుసలు ఎక్కడివి అంటూ రావణుడు రంభను బలాత్కరించాడు. రంభ నలిపివేసిన పువ్వులాగాను తెంపివేసిన లతలాగాను అయిపోయి పుట్టెడు సిగ్గుతోనూ భయంతోనూ దుఃఖంతోనూ వెళ్ళి నలకూబరుడి కాళ్ల మీద పడి రావణుడు తనకు చేసిన అన్యాయం గురించి చెప్పింది. నలకూబరుడు కోపోద్రేకంతో జలం స్పృశించి, ఈ రావణుడు ఇక ముందు తనను కోరని స్త్రీని బలాత్కరించే పక్షంలో వాడి తల 1000 ముక్కలవుతుంది అని శపించాడు. ఈ శాపం సంగతి విన్నాక రావణుడు చెరబట్టి తెచ్చిన స్త్రీలలో పతివ్రతులైన వాళ్ళ పరమానందం చెందారు. రావణుడు కూడా అది మొదలు స్త్రీలను బలాత్కరించడం మానుకున్నాడు. రావణుడు కైలాసం నుంచి బయలుదేరి తన సైన్యాలను స్వర్గంపైకి నడిపించుకు వెళ్ళాడు. రాక్షస సేన నాలుగు వైపుల నుంచి స్వర్గాన్ని ముట్టడించుతుందన్న వార్త విని ఇంద్రుడు దేవగణాలను యుద్ధానికి సిద్ధం కమ్మని హెచ్చరించి విష్ణువు వద్దకు వెళ్ళి, రావణుడు దండెత్తి వచ్చాడు, ఏం చేసేటట్టు? నీ సహాయంతో పూర్వం ఎందరో రాక్షసులను జయించాను. చక్రం పట్టుకొని వెళ్ళి రావణుడితో యుద్ధం చేస్తావా అని అడిగాడు. నేనిప్పుడు వాడితో యుద్ధం చెయ్యను. వాడు మన చేతిలో చావడు. వాడికింకా కాలం తీరలేదు. ప్రస్తుతానికి నువ్వే వాణ్ణి ఎదిరించు, నీకేమీ భయం లేదు అన్నాడు విష్ణువు. దేవతలకు రాక్షసులకు గొప్ప యుద్ధం జరిగింది. రావణుడి బలాలకు అతని తాత అయిన సుమాలి నాయకత్వం వహించి ఈ యుద్ధంలో సావిత్రుడనే వసువు చేతిలో చనిపోయాడు. రాక్షస సేన కూడా బాగా దెబ్బతిన్నది. 10ంట 9 వంతుల మంది రాక్షసులు చచ్చారు. ఇంద్రుడు గొప్పగా యుద్ధం చేసి రావణుణ్ణి ప్రాణాలతో పట్టుకున్నాడు. ఈ సంగతి తెలిసి మేఘనాథుడు తన మాయను ప్రయోగించి అదృశ్యుడిగా యుద్ధం చేస్తూ వచ్చి ఇంద్రుణ్ణి పట్టుకుని తన తండ్రిని విడిపించి, యుద్ధం అయిపోయింది, మనం గెలిచాం, ఇదిగో ఇంద్రుడు మనకు చిక్కాడు, నువ్వు యథేచ్ఛగా మూడు లోకాలు ఏలుకోవచ్చు అన్నాడు. ఇంద్రుణ్ణి పట్టుకొని మేఘనాథుడు ఇంద్రజిత్తు అయ్యాడు. తన కొడుకును పట్టుబడిన ఇంద్రుణ్ణి తీసుకుని రావణుడు లంకకు తిరిగి వెళ్ళాడు. ఇంద్రుణ్ణి విడిపించడానికి దేవతలు బ్రహ్మను వెంట పెట్టుకొని లంకకు వెళ్ళారు. బ్రహ్మ కొలువులో ఉన్న రావణుడితో, నీ కొడుకు పరాక్రమం నిజంగా చాలా గొప్పది. దాన్ని చూసి నేను సంతోషించాను. ఇక నుంచి నీ కొడుకు ఇంద్రజిత్తు అనే పేరుతో ప్రఖ్యాతి పొందుతాడు. వాణ్ణి ఎవరూ జయించలేరు. వాడి సహాయంతో దేవతలను జయించావు కదా, ఇక ఇంద్రుణ్ణి విడిచిపెట్టే అన్నాడు. తాత, ఇంద్రుణ్ణి విడిచిపెట్టి తీరాలనే పక్షంలో నాకు అమరత్వం ఇయ్యి అన్నాడు ఇంద్రజిత్తు. నాయనా, ఏ ప్రాణికి పరిపూర్ణమైన అమరత్వం లేదు అన్నాడు బ్రహ్మ. అలా అయితే నాకు కూడా పరిపూర్ణమైన అమరత్వం వద్దు. నేను నీకు తృప్తి కలిగేలాగా రోజు అగ్నిని మంత్రాలతోనూ హవ్యాలతోనూ అర్చిస్తాను. నేను యుద్ధానికి బయలుదేరే ముందు గుర్రాలు పూంచిన రథం అగ్ని నుంచి రావాలి. దానిపైననే ఉన్నంతసేపు నాకు అమరత్వం ఉండాలి. అదే నేను కోరే వరం. నేను అగ్నిని అర్చించడం పూర్తి కాని పక్షంలో చస్తే చస్తానుగాక అన్నాడు ఇంద్రజిత్తు. బ్రహ్మ దీనికి ఒప్పుకున్న మీదట అతను దేవేంద్రుణ్ణి విడిచిపెట్టేశాడు. ఇంద్రుడితో సహా దేవతలు స్వర్గానికి వెళ్ళిపోయారు. యుద్ధోన్మాదంతో రావణుడు భూలోకం పర్యటించేటప్పుడు అతనికి కొన్ని అపజయాలు కూడా కలిగాయి. వాటిని గురించి కూడా అగస్త్య మహాముని రాముడికి చెప్పాడు. 1000 చేతులు గల కార్తవీర్యార్జున్ని గెలవాలనే ఉద్దేశంతో రావణుడు తన పరివారాన్ని వెంటబెట్టుకుని మాహిష్మతీ నగరానికి వెళ్ళాడు. అర్జునుడు ఆ రోజే తన భార్యలతో సహా నర్మదా నదిలో జలక్రీడలాడడానికి బయలుదేరి వెళ్ళినట్టు తెలిసింది. రావణుడు సపరివారంగా తాను కూడా నర్మదా నదికి వెళ్ళి అక్కడ స్నానం చేసి శివపూజ చేయడానికి కూర్చున్నాడు. అతని మంత్రులు పూజా పుష్పాలు తెచ్చి నదీ తీరాన పెద్ద పోగు పోశారు. రావణుడు తన వెంట ఎప్పుడూ ఉండే బంగారు లింగాన్ని ఒక ఇసుక తిన్న మీద పెట్టి అర్చించి దాని ముందు పాడుతూ నాట్యం చేయసాగాడు. నర్మదా నది తూర్పు నుంచి పడమరగా ప్రవహించి పడమటి సముద్రంలో పడుతుంది. అలాంటి నది ఇప్పుడు పడమర నుంచి తూర్పుగా ప్రవహించసాగింది. అంతేకాక నది అంతకంతకు పొంగి రావణుడు పూజించిన పుష్పాలను తనతో పాటు తీసుకుపోయింది. అది చూసి రావణుడు చిటికెలు వేసి శుకసారణులను పిలిచి నర్మద ఎదురు ప్రవహించడానికి కారణం తెలుసుకురమ్మన్నాడు. వాళ్ళు వెళ్ళి చూసేసరికి కార్తవీర్యార్జునుడు తన భార్యలతో జలక్రీడలాడుతూ కనిపించాడు. అతడు తన 1000 చేతులతోనూ నదీ ప్రవాహాన్ని అడ్డేసరికి నది పొంగి ఎదురు ప్రవహించుతున్నది. శుకసారణులు తిరిగి వచ్చి రావణుడితో ఈ సంగతి చెప్పారు. వాళ్ళు వర్ణించిన మహావృక్షం లాంటి మనిషి కార్తవీర్యార్జునుడే అయి ఉంటాడని గ్రహించి రావణుడు యుద్ధానికి బయలుదేరి వచ్చి కార్తవీర్యార్జునుడి మంత్రులతో, రావణుడు యుద్ధానికి పిలుస్తున్నాడని మీ రాజుతో చెప్పు అన్నాడు. యుద్ధానికి మంచి సమయం చూశావే, రాజు స్త్రీలతో జలక్రీడలాడేటప్పుడు యుద్ధానికి పిలుస్తారా? రేపు వచ్చి నీ చేతుల తాట తీర్చుకో అన్నారు మంత్రులు. కానీ రావణుడప్పుడే యుద్ధం కావాలన్నాడు.
కార్తవీర్యార్జునుడి మంత్రులు తమతో ముందు యుద్ధం చేయమన్నారు. ఉభయ పక్షాల వారికి యుద్ధం జరిగింది. రాక్షసులు విజృంభించి అర్జునుడి పరివారంలో చాలామందిని చంపారు. కొందరిని తిన్నారు కూడా. ఈ యుద్ధపు కోలాహలం విని కార్తవీర్యార్జునుడు తన భార్యలకు భయపడవద్దని చెప్పి గద తీసుకొని దాన్ని తన 500 చేతులతోనూ గిరగిరా తిప్పుతూ యుద్ధం జరిగే చోటికి వచ్చాడు. ప్రహస్తుడు ముసలం తీసుకొని అతని దారికి అడ్డంగా నిలబడ్డాడు. అర్జునుడు ప్రహస్తుడు విసరిన ముసలాన్ని తన గదతో విరగ్గొట్టి అతని వెంటబడ్డాడు. గదతో కొట్టిన దెబ్బలకు ప్రహస్తుడు పడిపోగానే మారీష, శుకసారణ, ధూమ్రాక్ష, మహోదరులు మొదలైన వారు పారిపోయారు. ఆ తరువాత రావణుడు అర్జునుడితో యుద్ధం ప్రారంభించాడు. ఇద్దరూ గదలతో ఒకరినొకరు మోదుకున్నారు. కానీ కొండల్లాగా ఏ ఒక్కరూ చలించలేదు. చిట్ట చివరకు అర్జునుడు బలం కొద్దీ తన గదతో రావణుడి రొమ్ము మీద కొట్టేసరికి అది తుంపులు తుంపులైపోయింది. అయితే ఆ దెబ్బతో రావణుడు వివశుడై పడిపోయాడు. వెంటనే అర్జునుడు రావణుణ్ణి పట్టి కట్టేసి తన పట్టణానికి తీసుకుని పోయాడు. ఈ సంగతి స్వర్గంలో ఉన్న పులస్త్య బ్రహ్మకు తెలిసింది. ఆయన మాహిష్మతికి ఆదరాబాదరా వచ్చాడు. కార్తవీర్యార్జునుడు ఆయనతో ఎంతో భక్తితో అతిథి సేవ చేసి ఆయన వచ్చిన పని అడిగాడు. నాయనా, లోకాలన్నీ జయించి అజేయుడవనిపించుకున్న నా మనస్సునే గెలిచావు. ఏమి నీ పరాక్రమం, ఏమి నీ కీర్తి? వాణ్ణి విడిచిపెట్టేయ్ అన్నాడు పులస్త్యుడు. కార్తవీర్యార్జునుడు మారు మాటాడక రావణుడి కట్లు విప్పి అగ్నిసాక్షిగా అతనితో అహింసా స్నేహం చేసుకుని వస్త్రాభరణాలు కానుకగా ఇచ్చి పంపివేశాడు.